జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో గుప్తా గారికి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పిస్తున్నాము. 1961 సంవత్సరంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఏర్పడింది. మొదటగా హైదరాబాదులో 11 మంది మెంబర్లతో ఈ క్లబ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా సంవత్సరానికి కోటి రూపాయలు సేవా కార్యక్రమం చేస్తున్నాము. 2 లక్షల క్లబ్బులు, సుమారు ఒక 50,000 మెంబర్స్తో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పనిచేస్తుంది. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మా పాస్ట్ క్లబ్ ప్రెసిడెంట్ తిరువీధుల వెంకటేశ్వర గారు మాట్లాడతారు.
మాచర్ల వాసవి క్లబ్ చెన్నకేశవ తరపు నుంచి వాసవి క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారిచే ఆవిర్భవించబడిన వాసవి క్లబ్ నేటికి వేలాది సభ్యుల క్లబ్బులతో, లక్షలాది మంది సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఎంతో దిగ్విజయంగా కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలతోటి ఏటా కూడా సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఆర్యవైశ్యులు అన్ని రంగాల్లో ముందుంటమే కాకుండా దేవాలయాల అభివృద్ధి, పేదవాళ్ళ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. అదేవిధంగా కల్వకుంట్ల చంద్రశేఖర్ గుప్తా గారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ కోట్లాది రూపాయలు ప్రతి ఏటా కూడా విద్యార్థులకు కానీ, పేదవాళ్ళకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఇలాగ అనేక రకాలుగా మహిళలకు కూడా శ్రీమంతం ఫంక్షన్లు కానీ, ఇట్లాగా అనేక కార్యక్రమాలు, విద్యార్థులకు పెన్నులు, పలకలు, పుస్తకాలు, అనేక కార్యక్రమాలతోటి దిగ్విజయంగా వారికి చేయూతను అందిస్తూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మాచర్లలో గత 7 సంవత్సరాలుగా వాసవి క్లబ్ సేవలు అందిస్తుంది. అందులో మన అధ్యక్షులు గారు ఓరుగంటి చెన్నకేశ్వరరావు గారు, బచ్చురా రాజా గారు, పందిరి నరసింహరావు గారు, చుండూరు సత్యనారాయణ గారు అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించడం చాలా సంతోషకరం. ఇలాగే అందరూ కలిసికట్టుగా ఆర్యవైశ్యులు అందరూ కలిసి రావాలని, కలిసికట్టుగా చేసి సేవా కార్యక్రమాల్లో ముందుండాలని కోరుకుంటూ జై హింద్.
జై వాసవి. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Lions Club International past RC Nageswara గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ క్లబ్స్ స్థాపించి 63.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.